హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు పప్పుచారు చేస్తున్నాను. కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి అయితే పప్పుచారు చేస్తున్నా. కందిపప్పు సగం తీసుకున్నా, ఒక కప్పు, ఇంకా సగం పెసరపప్పు. కందిపప్పు ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూడండి, పప్పు ఒక టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. వాటర్ పోసి ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి పప్పును. చూడండి ఫ్రెండ్స్, పప్పు నానేంతలోపు అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ములక్కాయ, క్యారెట్, దొండకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి. వన్ అవర్ అయింది ఇప్పుడు పప్పు నానబెట్టి. ఈ వాటర్ వంపేసుకోవాలి. వాటర్ వంపేసిన తర్వాత వాటర్ మినరల్ వాటర్ వేయాలి. మినరల్ మినరల్ వాటరు ఒక రెండు గ్లాసులు, ఒక గ్లాసు పప్పు తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల వాటర్ వేసి పసుపు, కొన్ని పచ్చిమిర్చి ఉడికించే వాటిలో వేయాలి, కొన్ని ఏమో పప్పులో వేయాలి. టమాటాలు కూడా కొన్ని ఉడికించేటప్పుడు వేయాలి, కొన్ని పప్పులో వేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని, కుక్కర్ మూత అయితే పెట్టిన మీడియంలో టూ విజిల్లకు ఉడికించుకోవాలి. మీడియం ఎందుకు పెట్టినానంటే పెసరపప్పు వేసినా కదా, ఇందులో పెసరపప్పు పొంగుతుంది అన్నమాట. అందుకనే మీడియంలో పెడితే పొంగదు. రెండు విజిల్లకు ఉడికింది పప్పు. స్టవ్ ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసుకోవాలి. టెన్ మినిట్స్లో ఇప్పుడు కూరగాయలు ఉడికించుకుందాం. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకుందాం. ఆనియన్ పప్పుచారులో వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్ సాంబారు పెళ్ళిళ్ళలో చేసినలాగా సాంబార్ టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. కూరగాయలు ఉడికేంతలోపు చింతపండు రసం అయితే తీసి పెట్టుకోవాలి బౌల్లో. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకోవాలి పొట్టు. రెండు మూడు నిమిషాలు అయింది, చూద్దాం.
టమాటా వేసుకుందాం, పసుపు, కొంచెం సాల్ట్, ఎందుకంటే కూరగాయలు ఉడకడానికి. సాల్ట్ వేయకుండా ఉడకబెడితే సప్ప సప్పగా ఉంటాయి ములక్కాయలు, టమాటాలు, ఏదే దొండకాయలు, క్యారెట్ ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పప్పుచారులో వేసుకోవాలి సాల్ట్. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ కూరగాయలు ఉడికేంతలోపు ఇప్పుడైతే పప్పు చూద్దాం. ఎయిరంతా పోయింది చూసారా, పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. పప్పు రుద్దేది ఉంటుంది కదా, దాంతో రుబ్బకుండా అవసరం లేదు, మెదుపు మళ్ళీ మెదవకుండా అవసరం లేదు. ఇట్లా గంటతో మెదిగితే చాలు. ఉడికింది, పర్ఫెక్ట్ ఉడికింది మెత్తగా. చూడండి, ఇలా పచ్చిమిర్చి టమాటాని మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కారం కొంచెం ఎక్కువ వేసిన కదా, అందుకనే ఒక స్పూన్ వేసిన ఎండు కారం పొడి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకోవాలి, సైడ్లకు నుంచి తీసుకుంటూ, ఎందుకంటే ఎండిపోయినట్టు అవుతుంది పప్పు. మనం ఏ వంట అయినా ఎంత నీట్గా ఎంత లేటుగా చేస్తే అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే ఎంత లేట్ అయినా మంచిదే, నీట్గా చేసుకుంటాను వంట. ఇప్పుడు కొన్ని వాటర్ వేయాలి. ఒక చెంబుడు వేసిన చూడండి, ఇలా ఉండాలి పప్పుచారు. ఇప్పుడు కూరగాయలు ఉడికినాక ఇందులో వేసుకోవాలి. కూరగాయలు ఉడికినే చూద్దాం. ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే అయింది. మధ్యలో ఒకసారి ఇట్లా తీసి కలిపిన అన్నమాట మూత. చూడండి, ఫ్రై అయిన ఉడికినాయి మంచిగా కూరగాయలు. ఇప్పుడు పప్పుచారులో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని కూరగాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని వాటర్ ఇందులో పోసుకొని అంతే ఫ్రెండ్స్, ఈ పులుసు అయితే ఇంతవరకే చాలు, ఇంకా వాటర్ వేయని అవసరం లేదు. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇంకొక కొన్ని వాటర్ వేసుకుంటే మొత్తం పలసగా అయిపోతాయి, టేస్ట్ ఉండదు. ఇంతవరకు వేసుకుంటే చాలు వాటర్. చింతపండు పులుసు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మరిగించుకోవడమే పప్పుచారు.
పప్పుచారు మరిగేంతలోపు ఒకసారి మధ్యలో మూత తీసి చూడాలి. ఇంకా మరగడానికి అయితే రాలేదు కదా. ఇప్పుడైతే ఇట్లా కలుపుకోవాలి. ఎందు ఎందుకంటే పెసరపప్పు వేసినాం కదా, అడుగు అడుగున పడుతుంది అన్నట్టు. చూడండి గంటకి వచ్చింది, ఇట్లా అడుగున పడుతుంది. అట్లాంటప్పుడు మనం కలబెట్టి చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు మరుగుతుంది. ఇప్పుడు ధనియాల పొడి వేయాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, కొత్తిమీర లేదు ఇంట్లో ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇందులో సొరకాయ కూడా వేసుకోవచ్చు, వేసుకుంటారు కదా సొరకాయ. సొరకాయ కూడా ఇంట్లో లేదు, మొన్ననే చేసిన పప్పుచారు. ఈరోజు ములక్కాయ ఉన్నదనే పిల్లలు ములక్కాయలు తెచ్చినావు ఎందుకు అలాగనే పెడుతున్నా ఫ్రిడ్జ్లో అంటున్నారు, అందుకనే ఈరోజు పప్పుచారు చేస్తున్నా. ఇక పప్పుచారు మరగబెట్టుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు అయితే మూత ఇట్లా సైడ్ పెట్టుకొని మరిగించుకోవాలి. పప్పుచారు మరగడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. పప్పుచారు మరుగుతుంటే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఆనియన్ స్మెల్ తెలుస్తుంది. ములక్కాయ ములక్కాయ చూడండి ఎంత దొడ్డు ఉందో. ఇలా గింజ అయితే చాలా ఇష్టం నాకు. మీకు ఇష్టమా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఈ మరుగుతుంటే పప్పుచారు సూపర్ స్మెల్ వస్తుంది, కూరగాయల స్మెల్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మరిగి మరిగింది చాలానే. చూడండి ఇట్లా కింద అవపడుతుందా, ఇక్కడ వరకు ఉండే పప్పుచారు ఇంత మరిగింది. ఇప్పుడు ఒక ముక్కుడు తీసుకుని రెండే పావులు ఆయిల్, ఆయిల్ కూడా తక్కువనే. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసినాక ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు.